తమ అభిమాన హీరో విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సినిమా విజయవంతమైన సందర్భంగా నెల్లూరు ఎస్ టూ థియేటర్ వద్ద విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ సాయి చరణ్ ఆధ్వర్యంలో సంబరాలు చేశారు. భారీ కేక్ కట్ చేసి బాణసంచా కాల్చారు. వైస్ ప్రెసిడెంట్ హనీష్, వెంకటేష్, మహేష్ రెడ్డి, దీపక్, ధీరజ్, హర్ష, ప్రవీణ్, ఆనంద్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జై రౌడీ, జై జై రౌడీ. అది కొంచెం ఫైట్ అది. సినిమా గట్టిగా గట్టిగా కొట్టాము మేము, అమ్మాయి గట్టిగా ఇచ్చాము. ఏ కాంతరా పడిందా ఇడికే? కమాన్ కమాన్ కమాన్.
కర్ర పెయింట్ వేద్దాం కర్ర.
పోతే పోయిందిరా, ఏం కాదు.
టెంకాయ కొట్టి సీను వెళ్ళి మాలేసే పో.
బాగా ఆల్రెడీ.
కొంచెం మాల ఫోటో కొట్టి.
పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
జై రౌడీ,
జై రౌడీ, జై రౌడీ, జై రౌడీ, జై జై రౌడీ.
జై రౌడీ,
అందరూ నమస్కారం అండి. ఈరోజు మా అన్న విజయ్ దేవరకొండ సినిమా వచ్చింది, కింగ్డమ్ మూవీ. అనుకున్నట్టుగా మనం సిక్స్ కన్నా ఇంకా పైన పోయాము. సినిమా సూపర్ హిట్ అయిందండి. ఖచ్చితంగా అందరు ఫ్యామిలీతో రావాల్సి కోరుతున్నాము. సినిమాలో బీజిఎం కానీ ఏదైనా బాగానే ఉంది. అందరు ఖచ్చితంగా రావాలి. జై రౌడీ.
ఈరోజు విజయ్ దేవరకొండ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వడం జరిగింది, కింగ్డమ్. చాలా కష్టపడి శ్రమించిన సినిమా ఇది. చెప్పిన విధంగా ఎన్నో సంవత్సరాలు చాలా అపజయాలున్నా కూడా ఈ ఈ సినిమాతో జయం ఫలించింది. సినిమా ఎంతో ఇంట్రెస్టింగ్గా, చాలా కాన్సెప్చువల్గా బ్లాక్ బాస్టర్ కొట్టింది బ్లాక్ బాస్టర్ కొట్టింది. చాలా బాగుంది సినిమా. ఆ, అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుతున్నాము. సినిమా బీజిఎం కానీ, సినిమా స్టోరీ కానీ, సినిమా కాన్సెప్ట్ కానీ ఎక్కడా ల్యాగ్ లేదు. విజయ్ యాక్టింగ్ కానీ ఎక్కడా తగ్గలేదు. ఆ, చెప్పిన విధంగా ఎంత కష్టపడ్డాడో అంత ఫలితం లభిస్తుంది, లభించింది. ఇక్కడ ఎస్టు కాడ మనం రిలీజ్ సెలబ్రేషన్, సక్సెస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఆ,
చేది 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 చేయబడాలి
మామూలుతో మాట్లాడు.
గట్టిగా.
ఆ, మేము విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ వచ్చి నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాము. ఈ రోజు మా విజయ్ దేవరకొండ సినిమా రిలీజ్ కారణంగా ఈ రోజు మేము ఘన శాశ్వతంగా మేము సెలబ్రేషన్ ఘనంగా చేసుకున్నాము. అదేవిధంగా సినిమా ఈరోజు మేము ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఈరోజు మేము ఆ హిట్ కోసం, ఈరోజు హిట్ అన్న కొట్టాడు. మాకు ఏ ఎంతో విధంగా ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మేము చేసిన సెలబ్రేషన్ మా తరపున మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సాయి చరణ్, అలాగే మా district president, vice president Harish Kumar, ఈరోజు మేము ఎంతో ఘనంగా చేసుకున్నాం. నిన్న ఫ్లెక్స్ కట్అవుట్ చేసాము. అలాగే సెలబ్రేషన్స్ ఇలాగా ఎంతో విధంగా మేము హ్యాపీగా చేసుకున్నాము. ఈ సంతోషం మేము ఏడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న సంతోషం మాకు ఈ రోజే దొరికింది. మా విజయ్ దేవరకొండ అన్నకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.